మిత్రులందరికీ నమస్తే. ఈ వీడియోలో మరి పెమ్మసాని చంద్రశేఖర్ గారు అలాగే రామాంజనేయులు గారు ప్రచార కార్యక్రమం సందర్భంగా మా ఊరు వచ్చినప్పటి వీడియో అనమాట. ఈ ఫొటోస్ అయితే మరి బాబు గారితో మేము సైతం అంటూ చేసిన కార్యక్రమాల్లో ఫొటోస్ అనమాట. వీళ్ళంతా కొండపాటు వాళ్ళు, మేమందరం కలిసి చేసాము. జయహో బీసీ కార్యక్రమం కూడా చాలా భారీ ఎత్తున జరిగింది. అందులో అయితే మా పూర్ణచంద్రరావు అలాగే రాంగోపాల్ అన్నయ్య మేమందరం ఉన్నాము. కార్యక్రమం అంతా పూర్తయిన తర్వాత మేము కూడా ఒక జ్ఞాపకంగా ఫొటోస్ తీయించుకోవడం జరిగింది. ఇక తర్వాత ఇది చంద్రశేఖర్ గారు రామాంజనేయులు గారు కలిసి ప్రచారంకి మొదటిసారిగా రా చంద్రశేఖర్ గారు మా ఊరు వచ్చినటువంటి రోజు కార్యక్రమం అన్నమాట. అందరూ మేమందరం కూడా ఊరి చివర అందరం కూడా ఎదురు వెళ్ళి వారికి స్వాగతం చెప్పి మరి ఈ గ్రామంలోకి తీసుకురావడం జరిగింది. అప్పుడే మహిళలందరూ కూడా హారతులు ఇవ్వడం, అలాగే బొకేస్ తోటి వారికి welcome చెప్పడం, శాలువతో సత్కరించడం ఇవన్నీ చేశారు. ఆ తర్వాత దిష్టి తీయటం కూడా పెద్దవాళ్ళతో చేయించామన్నమాట. వీటన్నిటిని ఇంకా ఇది యువత అయితే అసలు చంద్రశేఖర్ గారి గురించి చెప్పాల్సినటువంటి అవసరమే లేదు కదా. మరి ఎంతో ఉన్నత విద్యావంతులై ఉండి ఓ గొప్ప డాక్టర్ అయి ఉండి కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇంత ఇబ్బందులుగా ఉన్నటువంటి సమయంలో తను స్పందించడం చాలా అవసరమని భావించి మరి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు చక్కగా రాష్ట్రానికి తన వంతు సేవ చేయాలనే ఉద్దేశంతో వారు రావడం జరిగింది. అందుకు అనుగుణంగానే రావటం రావటంతో చాలా స్పీడ్గా అన్ని నియోజకవర్గాల్లో వారిదైనటువంటి ముద్రతోటి ఎక్కడికక్కడ క్యాంపెయిన్లు, ప్రచారంలు చాలా స్పీడ్గా పాల్గొనడం. ఎందుకంటే వారికి నియోజకవర్గం ఒకటే కాదు కదా, జిల్లా మొత్తం కూడా మరి ఎంపీ సీటు ఒకటే కాబట్టి చాలా కష్టపడినటువంటి కార్యక్రమం. మా ఊరు వచ్చేసరికి పొద్దుగూకిందనమాట. చూస్తున్నారు కదా లైట్లు, అయినా కూడా ఇంతమంది వెయిట్ చేసి వారిని గ్రామంలోకి తీసుకురావడం జరిగింది. కంప్లీట్గా అది రోడ్ షో అనమాట. ఇంకా రోడ్ షోలో అందరం కూడా పాల్గొన్నాము. అలాగే మా వాళ్ళంతా కూడా పూర్తిగా వారికి సంఘీభావం ప్రకటించి అందరం కూడా వారితో పాటు గ్రామంలో ర్యాలీ చేయటం జరిగిందనమాట. ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ ఈసారి ఎలక్షన్స్లో మార్పు ఏంటంటే మహిళలందరూ కూడా కదం తొక్కినట్టుగా వచ్చేసారండి. ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా అనమాట. అసలు మరీ చంద్రబాబు నాయుడు గారు మనకి చెరసాలలో ఉన్నప్పుడు ఎప్పటికప్పుడే కార్యక్రమాలు ఎలా జరిగాయి, విజయవాడ బెంజ్ సర్కిల్ దగ్గర కానివ్వండి, గుంటూరులో కానివ్వండి, లక్ష మందితోటి కూడా మహిళలతోటి కార్యక్రమాలు జరిగాయి. అవి ఎవరికి ఎవరు చెప్పింది కాదు, వాళ్ళంతటి వాళ్ళే స్వచ్ఛందంగా ఒకరికొకరు ఇన్ఫామ్ చేసుకుని టైం సెట్ చేసుకుని ఆ విధంగా వచ్చారు కదా. అలాగే మేము కూడా పల్లెటూరు అయినా కూడా మా గ్రామంలో ఉన్నటువంటి మేమందరం కూడా అలాగే మరి వాట్సాప్ ద్వారానే ఒకరికొకళ్ళు కబురు చెప్పుకొని అందరం ఫోన్లే చేయాలి, మేమే రావాలని ఇది కాకుండా ఎవరికి వాళ్ళు ఇది మన కార్యక్రమం అనేటటువంటి భావంతో రావటం జరిగిందన్నమాట. ఆ విధంగా చేసిన కార్యక్రమంలో మేమందరం పాల్గొన్నాము. కాకపోతే మాదే ముందుకు వస్తూ ఉంది అంటే లేడీస్ అంతా ముందున్నారు, ఆ వెనుకే జెంట్స్ ఉన్నారనమాట. అందుకని వాళ్ళు కనిపించలేదు, మొత్తం తీసినప్పుడు కనిపిస్తూ ఉన్నారు. ఈ విధంగా జరిగినటువంటి కార్యక్రమం ఆద్యంతం అసలు ఎలక్షన్ ప్రచారం అంతా కూడా ఇదే విధమైనటువంటి ఉత్సాహంతో ఏ ఒక్కళ్ళని కూడా సాగదీయాలి, రాలేదు, రావాలి, రండి అనే పదాలు లేకుండా ఎవరికి వాళ్ళు వాళ్ళ ఇంట్లో పని అయితే కనుక టైంకు ముందు వాళ్ళు వచ్చే ఎదుటి మిగతా వాళ్ళు వచ్చేదాకా చూస్తారు కదా, అదే విధంగా జరిగిందనమాట. మన మిత్రపక్షమైనటువంటి జనసేన ఆఫీస్ కూడా ఏర్పాటు చేయడంతో ఆఫీస్లో కూడా వెళ్ళి చూసొచ్చి ఇక మరలా ర్యాలీ కంటిన్యూ అయిందన్నమాట. ఈ వీడియోలో అయితే ఈ ర్యాలీ ఏర్పడిన విధానం వరకు ఈ ఫొటోస్తో సహా కార్యక్రమం అన్నమాట. అందరికీ మరొకసారి నమస్తే. మీ మిత్రులందరికీ షేర్.